హాయ్ నమస్తే. ఇది శనగబేళ్ళ పరమాన్నం, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి నేను ఒక కప్పు శనగబేళ్ళు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ బియ్యం తీసుకున్నాను. ఈ రెండు 20 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనము దీనిని బియ్యం ఉంటాయి కదండి, అవి పక్కన పెట్టేసుకోవాలి. అంతకు ముందు దీనిని కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని మనము బరకగా మిక్సీ పట్టుకోవాలి. అంటే బరక బరకగా, మెత్తగా కాదు, కొంచెం పలుకులు పలుకులు ఉండేలాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని దీనిని మనము ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇలాగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు ఉడకబెట్టినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలాగ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తర్వాత దీనిని ఉడికించుకోవాలి మంచిగా. ఇలా చూడండి, ఇలాగా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనము పక్కన ఉడికించుకుంటాం కదా శనగబాలను కూడా 2 విజిల్స్ వచ్చే వరకు వాటిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఉడికినేటివి ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతాయండి బ్యాళ్ళు. 2 విజిల్స్ సరిపోతుంది, ఎందుకంటే మనం నానబెట్టుకుంటాం కదా. ఇలాగా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు శనగబ్యాళ్ళకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. కరెక్ట్గా మనకి స్వీట్ సరిపోతుంది. ఇలాగా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మనకు సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే అడుగంటుతుంది. కలుపుతూనే ఉండాలి మనము. చూడండి మంచిగా ఉడికింది. బెల్లం కరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే స్టవ్ ఆపేసేసుకోవాలి. ఆపేసినాక మాత్రమే పాలు పోసుకోవాలి. పాలు మనము చూడండి ఎలాగా పోసుకోవాలి అంటే పాలు ఇలాగ నేను పాలు పోసానండి, చిక్కటి పాలు కాచి చల్లార్చినటివి. చూడండి ఇలా కలుపుకుంటే ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. నాకు కొంచెం మళ్ళీ చల్లపడితే ఇది గట్టి పడుతుందండి, అందుకని ఇంకొంచెం పాలు పోసుకోండి. మనకు స్వీట్ అనేది కొంచెం వైట్గా కనిపించాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిందనుకోండి, మనకి ఒక 20 మినిట్స్కి చల్లగా అయిపోతుంది. ఈ స్వీట్ చల్లగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాదండి, చల్లగా అంటే కొంచెం చల్లగా అన్నాక. తర్వాత ఇలాగ నెయ్యి వేసుకొని జీడిపప్పు కొబ్బరి ముక్కలు ఉంటే దాంట్లో చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మంచిగా వేయించుకోవాలి దోరగా. ఈ స్వీట్ అనేది వేడి వేడి కంటే ఒక 20 మినిట్స్ చల్లగైనాక తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇవి మంచిగా వేగాలి. చూడండి వేగాయి. వేగినాక మనము వీటిని ఇంతకుముందు మనం తీసి పెట్టుకున్న స్వీట్లోకి కలిపేసుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా శనగబేళ్ళ పరమాన్నం రెడీ అయిపోయింది. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.